అమెరికా ఫెడరల్ కోర్టు ఆదాని మీద మోపిన అభియోగాల మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేగుతూ ఉన్నాయి. దీని వెనక కుట్ర ఉంది అని చెప్పి ఒకవైపు నుంచి చర్చ జరుగుతూ ఉంటే, మరొక వైపు ఆదానిని అరెస్ట్ చేయాలి అని చెప్పి డిమాండ్లు మరోవైపు నుంచి వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఆదాని తాను ప్రాజెక్టులు సొంతం చేసుకోవడం కోసం దేశంలోని వివిధ రాష్ట్రాల్లోని ఉన్నతాధికారులకు లంచాలు ఇచ్చారు, ఇవ్వజూపారు అన్నది వాళ్ళు మోపిన అభియోగాల్లో ప్రధానమైనవి. అందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఉంది. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన కాంట్రాక్టులు, దానికి ఆదాని లంచాలు ఇచ్చారా అనే ఆ చర్చ, వాళ్ళ అభియోగాలు అవే. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి మీడియా దీన్ని ఏ విధంగా క్యారీ చేసుకుంటూ వచ్చింది, దీని మీద వాళ్ళ స్పందన ఏంటి అంటే, వాళ్ళు చాలా క్లియర్ కట్గా చెబుతున్నది అసలు ఆదానితో ఎటువంటి అగ్రిమెంట్స్ చేసుకోకుండానే లంచాలు ఇవ్వడం ఏంటి అనేది వాళ్ళ ప్రధానమైన ప్రశ్న. ఆదానితో డిస్కంలు ఎటువంటి అగ్రిమెంట్ చేసుకోలేదు కదా, మరి అగ్రిమెంట్ లేకుండా లంచాలు ఇవ్వడం ఏంటి అనేది వాళ్ళ ప్రధానమైన ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ Solar Energy Corporation of India SECI, అది central institute Solar Energy Corporation of India, సెకీతో YSR Congress party ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకుంటే, మరి కేంద్ర ప్రభుత్వ సంస్థతో కుదుర్చుకుంటే మధ్యలో ఆదానికి ఇవ్వడం ఏంటి అన్నది వీళ్ళ పాయింట్. వీళ్ళు ఇంకా ఏమంటారు, బేసిక్గా రాష్ట్రంలో ఇరవై ఐదు సంవత్సరాల పాటు రైతులకు ఎలాంటి విద్యుత్ కష్టాలు లేకుండా నిరంతరంగా తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా చెయ్యాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ Solar Energy Corporation of India వంద శాతం కూడా వాళ్ళతోనే సెకీకి ఏడు వేల అందులో అందులో మొత్తం వంద శాతము కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎవరికి వాటాలు కూడా లేవు. దాంతో ఏడు వేల మెగావాట్ల కొనుగోలు చేసే విధంగా జగన్ సర్కారు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందానికి ఆదాని గ్రూపులు లంచాలు ఇవ్వజూపిందంటూ ఆరోపణలు చేస్తే, అదే అవేం ఆరోపణలు, ఒకవేళ వాళ్ళు ఒకవేళ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎవరికైనా కనుక లంచాలు ఇస్తుందా, మధ్యలో ఆదాని ప్రమేయమే లేదు కదా అని. పైపెచ్చు అప్పుడున్నటువంటి బహిరంగ మార్కెట్ అంటే ప్రస్తుత బహిరంగ మార్కెట్ ధర కంటే తక్కువ ధరకే విద్యుత్ కొనుగోలు చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంటే లంచాలు ఇవ్వడం ఏంటి, ఎవరికి ఇచ్చారు అన్నది వీళ్ళ పాయింట్. ఒప్పందం కుదుర్చుకునే సమయంలో సరాసరి విద్యుత్ కొనుగోలు వ్యయం యూనిట్కి ఐదు రూపాయల పది పైసలు ఉంటే కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి, అది కూడా రవాణా వ్యయం లేకుండా ఎక్కడికి కావాలంటే అక్కడికి సరఫరా చేసే విధంగా సెకీతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నాలుగు రూపాయల అరవై మూడు పైసల నుంచి ఆరు రూపాయల డెబ్బై ఆరు పైసలతో పోల్చుకుంటే ఇది చాలా చౌకగా విద్యుత్ లభిస్తుంది.
ఏపీకి ఎన్టీపీసీ సరఫరా చేస్తున్న సౌర విద్యుత్ ధర అయితే యూనిట్కి రెండు రూపాయల డెబ్బై తొమ్మిది పైసలు. వీటన్నిటికన్నా ఇదే తక్కువ. కానీ ప్రస్తుత సగటు యూనిట్ ధర కంటే ప్రస్తుత సగటు యూనిట్ ధర రెండు రూపాయల అరవై ఒక్క పైసలు, దానికంటే కూడా తక్కువకే కొనుగోలు చేస్తే అది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థతో మరి లంచాలనే మాట ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం అవ్వట్లేదు అని విద్యుత్ రంగ నిపుణులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. విద్యుత్ కోసం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థతో కొనుగోలు చేసుకుంటే మరి ఆదాని లంచాలు ఇవ్వడం ఏంటి అన్నది వీళ్ళు లేవనెత్తుతున్నటువంటి ప్రశ్న. సో ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి టీం వర్షన్ ఏంటి అంటే అసలు ఆదానితో ఒప్పందాలే లేవు, ఇక లంచాలు ఇవ్వడం అనే పాయింట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటున్నారు వాళ్ళు.